జై శ్రీమన్నారాయణ. ఇక్ష్వాకు వంశ ప్రభవ, ఇక్ష్వాకు వంశంలో జన్మించిన వాడు. రామః నామ, రాముడు అని పిలవబడతాడు. ఎవరి చేత? జనైః శ్రుతః, ప్రజల చేత. నియతాత్మ, నియత ఆత్మ, తన మనస్సును ఇంద్రియాలను నియంత్రించుకున్నవాడు. మహావీర్య, అపారమైన శక్తి వీరత్వం కలవాడు. ద్యుతిమాన్, తేజస్సుతో ప్రకాశించేవాడు. ధృతిమాన్, స్థిరమైన మనస్సు, కష్ట సమయంలో కూడా చాలా ధైర్యంగా ఉండేవాడు. వసీ, తన కోరికలను ఇంద్రియాలను వశంలో ఉంచుకున్నవాడు. ఇది ఒక్కొక్క పదానికి అర్థం ఎట్లా వస్తుంది? శ్లోకం చెప్పుకుని దాని భావాన్ని చెప్పుకుని ముగించుకుందాం. ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైః శ్రుతః నియతాత్మా మహావీర్యో ద్యుతిమాన్ ధృతిమాన్ వసి. అర్థం ఎట్లా వస్తుందంటే, ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు శ్రీరాముడు అని పేరుతో పిలువబడతాడు. ఆయన తన ఇంద్రియాలను నియంత్రించుకున్నవాడు, అపారమైన శౌర్యం కలవాడు, తేజస్సుతో మెరిసేవాడు, స్థిరచిత్తుడు, ధైర్యవంతుడు, తన కోరికలను వశంలో ఉంచుకున్నవాడు. ఇట్లా దీని అర్థం వస్తుందన్నమాట. సరేనా? జై శ్రీమన్నారాయణ.